Hi friends, super star Rajinikanth, Lokesh Kanakarajan కాంబినేషన్లో తెరకెక్కిన కూలీ సినిమా రిలీజ్కు దగ్గర పడుతుందన్నమాట. ఈ చిత్రం ఈ నెల 14వ తేదీన వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రంపై భారీ హైప్ ఉందన్నమాట. ఈ చిత్రంలో పలు స్టార్ హీరోలు కూడా నటించారు. ఈ చిత్రానికి సెన్సార్ బోర్డు వారు షాక్ అయితే ఇచ్చారని చెప్పాలి. గ్యాంగ్ స్టార్ బ్యాక్ డ్రాప్ లో భారీ యాక్షన్ బ్లడ్ సీక్వెల్ గా కారణంగా ఈ చిత్రానికి ఏ సర్టిఫికేట్ అయితే జారీ చేశారు. రజనీకాంత్ కెరీర్లోనే ఏ సర్టిఫికేట్ వచ్చిన ఫస్ట్ మూవీగా కూలీ చిత్రం అయితే నిలిచింది. ఈ చిత్రంతో పాటు వార్ 2 చిత్రం కూడా ఒకే రోజు రిలీజ్ కాబోతుంది. ఇండియన్ సిల్వర్ స్క్రీన్ గత కొద్ది కాలంగా రక్తపాతంతో తడిసిపోతుంది. ఇటీవల వస్తున్న కొంతమంది స్టార్ల సినిమాల్లో హింస చాలా ఎక్కువైందనమాట. గతంలో ఫ్యామిలీ స్టార్లుగా గుర్తింపు తెచ్చుకున్న హీరోలు కూడా ఇప్పుడు కత్తులు గన్లు పట్టుకొని రక్తం ఏరులై పారిస్తున్నారు. లవర్ బాయ్గా మంచి ఇమేజ్ ఉన్న రణబీర్ కపూర్ యానిమల్ చిత్రంలో చేసిన వయోలెన్స్ ప్రేక్షకులు ఇంకా మర్చిపోలేదు. నేచురల్ స్టార్గా పక్కింటి అబ్బాయిగా ఇమేజ్ తెచ్చుకున్న నాని కూడా హిట్ సినిమాలో రక్తం మరిగిన రాక్షసులా కనిపించారు. ఈ వయోలెన్స్ వల్ల ఇటీవల చాలా సినిమాలు ఏ సర్టిఫికేట్ని అయితే తెచ్చుకుంటున్నాయి. తాజాగా సూపర్ స్టార్ రజనీకాంత్ లోకేష్ కాంబినేషన్లో వస్తున్న కూలీ సినిమాకు కూడా సెన్సార్ బోర్డు వారు ఏ సర్టిఫికేట్ అయితే ఇచ్చారనమాట. ఇప్పటి వరకు రజనీకాంత్ 170 చిత్రాల్లో నటించగా ఏ సర్టిఫికేట్ వచ్చిన సినిమా కూలీ చిత్రమే. మరి చూడాలి ఈ నెల 14న రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం ఎలాంటి హిట్ అందుకుంటుందనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.